హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు లాంగ్ ఫ్రాక్ ఎలాగా స్టిచ్ చేయాలో, ఎలా కటింగ్ చేయాలో చూసేద్దాం సింపుల్గా. మన కస్టమర్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కోసం ఒక శారీ అయితే ప్రిఫర్ చేశారు. ఇప్పుడు ఓల్డ్ శారీతో న్యూ ఫ్రాక్ ఎలాగా స్టిచ్ చేసుకోవాలో కొలతలు ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ఒక మీటర్ బాడీ పార్ట్ కోసం లైనింగ్ క్లాత్ని తీసుకున్నాము. బాటమ్ పార్ట్ కోసం టూ మీటర్స్ క్రేప్ క్లాత్ని అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఒక గౌన్ అయితే మనకు ఆదికిచ్చారు. ఆ గౌన్ ఆధారంగానే మనం కొలతలు అయితే తీసుకుంటున్నాము. పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు ఖర్చులతో సహా తీసుకున్నాము. నడుము వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఖర్చుతో సహా తీసుకున్నాం అనమాట. ఇప్పుడు పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు పెట్టుకుంటున్నాను క్లాత్ మీద. ఇది నాలుగు మడతలు ఉండాలండి. ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి లైనింగ్ క్లాత్ని. పైన వచ్చేసి కాటన్ తీసుకుంటున్నాను లైనింగ్ క్లాత్ని. కిందన బాటమ్ వచ్చేసి క్రేప్ క్లాత్ అయితే తీసుకున్నాను టూ మీటర్స్. ఇప్పుడు టూ అండ్ హాఫ్ నెక్ తీసుకుంటున్నాను. ఫోర్ ఇంచెస్ అయితే భుజం తీసుకుంటున్నాను. లాంగ్ ఫ్రాక్స్కి ఇలా తీసుకుంటే కొంచెం సెట్ అవుతుందండి, భుజాలు అవి జారకుండా ఉంటాయన్నమాట. పైన నెక్ భుజము ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో చంక విడ్త్ కూడా సెవెన్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. నడుం దగ్గరకు వచ్చేసి చెప్పాను కదండి nine and half plus three inches, మొత్తం పూర్తి కొలత వచ్చేసి పన్నెండున్నర అయితే తీసుకున్నాను కిందన ఖర్చుతో సహా. ఇక్కడ చెస్ట్ చెస్ట్ వచ్చేసి కూడా same twelve and half thirteen అలా తీసుకున్నాను. శంఖ లోతు తీయడానికి వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసి రౌండ్గా అదే రౌండ్గా మార్కింగ్ చేశాను అనమాట. మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద వచ్చేసి హాఫ్ ఇంచ్ వదులుకొని షేప్ కోసం అండి, హాఫ్ ఇంచ్ వదులుకొని నేను ఎలా అయితే మార్కింగ్ చేస్తున్నానో ఆ విధంగా మీరు కూడా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ అయితే తీసుకున్నాను six inches, two and half వచ్చేసి నెక్ వెడల్పు తీసుకున్నాను. హాఫ్ ఇంచు ఇలా ఇక్కడ ఎందుకంటే మార్కింగ్ చేసుకోవాలి, నెక్ జారుతూ ఉంటుంది కదా, భుజాలు జారుతూ ఉంటాయి కదా, ఇలా అయితే మార్కింగ్ చేసుకుంటే భుజాలు అనేవి జారకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. నేనైతే ఇప్పుడు కటింగ్ చేసేసుకుంటున్నాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు బాగా అర్థం కావాలి. మన ఫ్రాక్ని మనమే కుట్టుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సగం సగం చూస్తే మీకు అర్థం కాదనమాట. ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ విడివిడిగా చేసుకొని బ్యాక్ పార్ట్ రౌండ్ వచ్చేసి కట్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు బాటమ్కి టూ మీటర్స్ ఆల్రెడీ ముందుగా చెప్పుకున్నాం కదా, టూ మీటర్స్ క్లాత్ని తీసుకొని దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు ముందుగా ఆదికిచ్చారు కదా, దాని కొలత ప్రకారం మనం అయితే తీసుకుంటున్నాము. మన కస్టమర్ వచ్చేసి కొంచెం పొడవు పెట్టమన్నారు. కొంచెం అంటే మనం ఫుల్ అది ఎంత ఉందో అంత లెంత్ పెట్టేస్తున్నాం అనమాట. ఇది లైనింగే, లైనింగ్ ఎంత లెంత్ ఫుల్ ఎంత ఉందో లైనింగ్ కూడా అంత లెంతే పెట్టేస్తున్నాము. అది మొత్తం థర్టీ ఫోర్ అండ్ హాఫ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. అలాగే పొడవుగా థర్టీ ఫోర్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ అయితే చేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. అది పూర్తయిపోయిన తర్వాత రెండు భాగాలుగా చేసుకోవాలన్నమాట. విడివిడిగా చేసుకోవాలి. లైనింగ్ని విడివిడిగా చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని మెయిన్ క్లాత్ని ఇప్పుడు కట్ చేసుకుందాము. శారీని తీసుకొని శారీలో కట్టు చెంగుని ఎంత వస్తుందో ఫ్రంట్ పార్ట్కి సరిగ్గా చూసుకొని అది కటింగ్ చేసుకొని ఇప్పుడు సరి సమానంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆ ఫ్రంట్ పార్ట్ని దీని మీద పెట్టుకొని మొత్తం కటింగ్ చేసుకోవాలన్నమాట, ఫ్రంట్ బ్యాక్ కూడాని. నేను ఒక మిస్టేక్ అయితే చేశాను ఇక్కడ. ఫ్రంట్ నెక్ తీసాను చూసారా, అలా అయితే తీసేయకండి మీరు. నెక్ తిరిగేస్తాం కదా అవతలకి, అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఎగుడు దిగుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు అలా చేయకుండా స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. తర్వాత ఇవి కట్ చేసుకున్నాం కాబట్టి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. హ్యాండ్ వచ్చేసి ఖర్చుతో పదిహేను ఇంచులు అయితే వచ్చింది. మనం మనకి ఏదైతే అది ఇచ్చారో ఆ డ్రెస్ కొలతతోనే మనం మార్కింగ్ అయితే చేసుకుంటున్నాము. హ్యాండ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు ప్లస్ కొంచెం హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకొని పొడవుగా ఒక గీత అయితే గీసుకున్నాను. తర్వాత హ్యాండ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, త్రీ ఇంచెస్ ఏమో ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని హ్యాండ్ పెట్టి మార్కింగ్ చేసుకొని సరిసమానంగా కట్ చేసుకుంటున్నాను. మీకు అర్థం అవ్వాలని చెప్పేసి విడిగా కట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇదైతే కటింగ్, హ్యాండ్ కూడా కటింగ్ అయిపోయింది. హ్యాండ్కి అయితే లైనింగ్ వేయట్లేదు. మీరైతే ముందు లైనింగ్ వేసుకుంటే కనుక లైనింగ్ వేసుకొని కట్ చేసుకున్న తర్వాత దాన్ని మెయిన్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసాను. ఈ శారీ వచ్చేసి కొంచెం మీకు వీడియోలో కనిపించట్లేదు అనేసి ఇంకొక మడత అయితే పెట్టాను అనమాట. ఆ అంచుది నేను పక్కకు వదిలేస్తున్నాను. లైనింగ్ని శారీ మీద పెట్టి వాళ్ళు కొంచెం పొడవు పెట్టమన్నారు కదా, కింద చూడండి ఓ త్రీ ఇంచెస్ పొడవు అయితే తీసుకున్నాను. తీసుకొని పొడవుగా పైన చూసారా కటింగ్ అయితే చేసేస్తున్నాను. కటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత దీన్ని మొత్తంగా విప్పే విప్పదీసేసుకొని దీన్ని కూడా రెండు పార్ట్ల కింద డివైడ్ చేసేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ని నెక్ వచ్చేసి ఆల్రెడీ కట్ చేసుకున్నాం కాబట్టి రౌండ్గా కుట్టేసుకొని వెనకాతలు తిప్పేసుకొని మొత్తం బాడీ పార్ట్ని అతికించేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలాగే నెక్ తీసుకోవాలి. నెక్ వచ్చేసి స్వీట్ హార్ట్ తీసుకున్నాను.
అలాగే చేసుకున్న తర్వాత ఇదిగోండి చిన్న మోడల్ అయితే పెట్టాను అనమాట, సమోసా మోడలు. తర్వాత బాటమ్ పార్ట్ చిన్న చిన్న కుర్చీలు పెట్టుకొని పై పార్ట్కి అతికించేసుకోవాలన్నమాట. చిన్నగా ఇష్టం ఉన్న వాళ్ళు చిన్నగా పెట్టుకోవచ్చు, నేనైతే చిన్నగా పెట్టాను. పెద్దగా ఇష్టం ఉన్న వాళ్ళకి పెద్దగా కుర్చీలు అయితే పెట్టచ్చు. తర్వాత మన లైనింగ్ రెండు పార్ట్ల కింద విడదీసాం కదా, ఇది కూడా టూ మీటర్స్ కదా, మీటర్ పట్టదనమాట. మధ్య మధ్యలో కుర్చీలు అయితే పెట్టుకుంటూ మొత్తం అతికించేసుకోవాలి. సేమ్ రెండు అతికించేసుకున్న తర్వాత ఇలా అయితే వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా అయితే కుట్టేసుకున్న తర్వాత సేమ్ వెనకాతల పార్ట్ కూడా అదే విధంగా కుట్టేసుకోవాలన్నమాట. రెండు వైపులా పూర్తయిపోయిన తర్వాత మనం భుజాలు అతికించేసుకోవాలన్నమాట. అతికించేసుకున్నాక హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ కూడా అతికించేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి నేను ఏం చేయలేదండి, హ్యాండ్స్కి చిన్నగా మడత పెట్టేసి ఫ్రంట్ కుట్టేశాను అనమాట. అదిగోండి వీడియోలో ఎలా కనిపిస్తుందో అలాగైతే కుట్టేశాను. తర్వాత పక్క నుంచి మనం మన సైజు ఆల్రెడీ ఇచ్చారు కదండి కస్టమరు, ఆ సైజుని బట్టి మనం కుట్టు వేసేసుకోవాలి. తర్వాత మొత్తం సైడ్స్ కూడా కుట్లు వేసేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో ఫినిషింగ్ అయితే. మీ దగ్గర ఓల్డ్ శారీస్ ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకైనా పర్వాలేదు, మీరైనా కుట్టుకోవచ్చు. చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. ఇదే ఫ్రాక్ని బయట కొంటే టూ ఫైవ్ టూ సిక్స్ అలా ఉంటుందన్నమాట. మనమే మన చేతులతో డిజైన్ చేసుకుంటే ఓల్డ్ శారీతో చాలా బాగుంటుంది. అలాగే హిప్ బెల్ట్ కూడా రెడీ చేశానండి. టూ త్రీ డేస్లో షార్ట్ వీడియోలో వస్తుంది చూడండి. అలాగే మన ఛానల్లోని చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు గనక ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి thank you for watching. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.